అవుతుంది అవుతుంది, నేను నువ్వు ఊపుతా.
Sir ready sir.
ఎంతటి సీనియర్ కాంగ్రెస్ నాయకులైనా కానీ పార్టీ లైన్ దాటితే క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చెప్పారు. సరే, నా ప్రజా జీవితం, కాంగ్రెస్ పార్టీతో నాకు ఉన్నటువంటి అనుబంధం 1984 డిసెంబర్ అప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చొక్కారావు గారు పార్లమెంట్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేరింది. అప్పటి నుండి ఇప్పటి వరకు 4 దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ అనుబంధం ప్రజా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూసినాం, చూస్తూ కూడా. కానీ ఇప్పుడు ఏదైతుందో పట్టణ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా మాట్లాడుతున్నటువంటి ఒక సందర్భం కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తదుపరి వచ్చినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో excepting 2019, all other municipal elections, ఒకసారి జయశయ్య గారు ఏదైతుందో ప్రత్యక్ష ఎన్నికలు ఉంటే వారు చైర్పర్సన్గా ఎంపికైనప్పటికీ పాలక మండలి ఏదైతుందో మున్సిపల్ కౌన్సిలర్స్, వైస్ చైర్పర్సన్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి. 1987 అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. 1985 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. తదుపరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఒకసారి ఏదైతే మొట్టమొదటి పర్యాయం పుప్పాల ఆచార్య గారు, తదుపరి మెట్ట భట్టి గారు, తదుపరి ఏదైతుందో డైరెక్ట్ ఎన్నికలు మిత్రుడు కేశయ్య గారు చైర్పర్సన్ ఎంపికైనప్పటికీ పాలక మండలి ఏదైతున్నదో మున్సిపల్ కౌన్సిలర్స్ అంతా కాంగ్రెస్ పార్టీకి ఎన్నుకోవడం జరిగింది. మళ్ళీ తదుపరి వచ్చినటువంటి ఒక ఎన్నికలు టీడీపీ అగైన్ ఒక 2014లో ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డదో రాష్ట్రంలో అప్పుడు నేను ఎమ్మెల్యే గెలిచాను. సరే, ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. సరే, వివరమైన కానీ ఏదైతే 2019 ఎన్నికల్లో ప్రవాహానికి ఎదురీతలో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచినాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా జెండా భుజాన పెట్టుకొని ఏదైతున్నదో గత దశాబ్ద కాలం టీఆర్ఎస్ నియంతృత్వ పాలనలో ఎదురు నిలిచి పోరాటం చేసినాం కాబట్టి వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రజా పాలన కొనసాగుతున్నది. పరిస్థితి మనకు కనపడుతుంది. 50లో కనీసం ఒక 40 గెలుచుకున్నట్టు ఒక పరిస్థితి కనపడుతుంది.
అంటే ఎవరమైనా ఏం ఆశిస్తాం? మరి ఎదురీతలో పార్టీ ఒక క్రమశిక్షణ కార్యకర్తలుగా తోడు నిలవడం జరిగిందో ఇవాళ మేము హక్కుగా భావిస్తాం. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ పొందబోయే ఫలితం ఏదైతుందో వాళ్ళ హక్కుగా భావిస్తారు. మనం 2019లో ప్రవాహానికి ఎదురీతలో పొందలేని ఫలితం ఇవాళ ప్రవాహానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందరం గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ మున్సిపల్ పాలక మండలిలో కౌన్సిలర్గా ప్రతి కార్యకర్త ఏం కోరుకుంటాడు పాపం, ఇవాళ కింది స్థాయి కార్యకర్తలు కోరుకునేది కౌన్సిలర్, అంతకంటే ఎక్కువ పొందగలిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులలో ఆశ్చర్యం ఏంటంటే, అదే incharge of Congress party Jagtial assembly segment, I'm asked to give list. Uttam Reddy గారు ఏదైతున్నదో ఈ జగిత్యాల నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పర్యవేక్షకుడుగా ఇన్ఛార్జి నియామకం చేయబడ్డారు. నన్ను లిస్ట్ ఇవ్వమంటే రమేష్ అన్న ప్లీజ్, నన్ను నన్ను లిస్ట్ ఇవ్వమంటే నేను ఇచ్చేటువంటి లిస్ట్ కూడా మీకు నేను పంపించాను. అంటే ఇచ్చిన లిస్ట్ ఏం చెప్తుందో, వీళ్ళు దశాబ్ద కాలం పైబడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కాంగ్రెస్ నీడన ఉన్నటువంటి ఒక కార్యకర్తల నేను ఈ కౌన్సిలర్ ఆశావాహులు, అందులో దాదాపు అబౌట్ 30-35 ఏకాభిప్రాయంతో ఒక 10-15 ఏదైతుందో జరిగేది మున్సిపల్ ఎన్నిక. మనం మాట్లాడుకుంటే మున్సిపల్ ఎన్నిక
మీ కార్యకర్తలకు అన్యాయం అయిపోతే బీ ఫామ్ వేరే వాళ్ళకి పోయింది, మీ కార్యకర్తలకు ఇండిపెండెంట్గా చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా?
ఇండిపెండెంట్, ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాబట్టి వాళ్ళకి అండ నిలబడతా అంటున్నాను నేను.
అన్యాయం జరుగుతుంది అంటున్నారు కదా.
వాళ్ళు ఒకటన్నా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలు కాబట్టి వాళ్ళకి అండగా నిలబడతా అంటున్నాను నేను.
అంటే హస్తం గుర్తు లేకపోయినా మీరు ప్రచారం చేస్తారా sir?
అరే symbol is only identity, symbol is only identity. అది కేవలం గుర్తింపు మాత్రమే. ఇలా ఓటర్ మహాశయులు ప్రజలు ఏదైతుందో చాలా విజ్ఞులు, వాళ్ళు ఏదైతుందో వీళ్ళ కార్యకర్తలు చూసి అభ్యర్థులను చూసి ఎవడు కాంగ్రెస్ ఎవడు వలసవాది గుర్తిస్తారు.
జీవన్ రెడ్డి గారు,
ఓటర్లు ఏదైతుందో they are more wise, more intelligent. మనం అనుకుంటాం మనం తెలుగులో అని చెప్పాలి, కానీ మనగాని తెలుగులో ఓటర్లు అని చెప్పాలి. నేను ఓటర్లకు ఎవరు కాంగ్రెస్ ఎవరు వలసవాదో ఎవరు అవకాశాలు తెలియదు అనుకుంటున్నా మీరు.
అలా తెలియజెప్పేందుకు మీరు వెళ్తారా? వీళ్ళు వలసవాదాన్ని ప్రచారం చేస్తారా?
ఏదన్నా చెప్పండి.
తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తల కోసం పనిచేస్తా మీరు అంటున్నారు. రైవల్స్ కనుక సపోర్ట్గా పార్టీ సూచించిన వ్యక్తులకు భిన్నంగా పనిచేస్తే పార్టీ క్రమశిక్షణ చర్య తీసుకుంటా అంటున్నారు. వాటికైనా
అది మీరెందుకు అనుకుంటుండ్రు?
పార్టీ మొన్న
చూద్దాం, మీరు ఎందుకు అనుకుంటుండ్రు చూద్దాం, let us see ఏమవుతుందో.
అంటే మీరు మీరు కార్యకర్త కోసం ఎట్లా?
కాదు బాబు, నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కొరకు పనిచేయడం నా వంతు బాధ్యత భావిస్తున్నా. జెండా మోసిన కోసం పనిచేయడం నా వంతు బాధ్యత భావిస్తున్నా.
కరెక్ట్ క్వశ్చన్. రెబల్స్ వాళ్ళకి ప్రచారం చేస్తే చేస్తారు.
రాయకర్త పూర్తి స్థాయిలో ఏకాగ్రత సబ్మిట్ చేశాను. ఉత్తమ్ రెడ్డి గారు నన్ను అడిగారు, నేను ఒకటే చెప్పాను, అభ్యర్థులు ఎవరనేది అంశం కాదు, అభ్యర్థులు నేను ఒక ప్రతిపాదన, నేను అక్కడ కార్యకర్త అభిప్రాయం మేరకు ఏదైతే ఉన్నదో నేను క్రోడీకరించి మీకు సబ్మిట్ చేశాను. మీరు ఎవరైనా కానీ కష్టకాలం లోపల ఏదైతే ఉందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నీడలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నటువంటి కార్యకర్తలు కాబట్టి ఏదైతే ఉన్నదో ఇవాళ ఈ కౌన్సిలర్ పోటీ చేసే అవకాశం లభించాలని కోరుకోవడం సహజమే. ఇవాళ ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారే కానీ, పిసిసి అధ్యక్షులే కానీ, మన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారే కానీ, ఎవరైనా కానీ ఏదైతే ఉన్నదో ఇవాళ వారికే జెండా మోసిన వాళ్ళకే అవకాశాలు ఇస్తామని చెప్పని పేర్కొని మనం గమనిస్తూ వస్తున్నాం. నేను అదే వారికి పేర్కొన్నాను, అదే వారికి పేర్కొన్నాను. కొన్ని నలుగురు మాత్రమే ఏదో అసెంబ్లీ తర్వాత వచ్చిన వాళ్ళు అక్కడ కాంగ్రెస్ ఆశవాహులు అంటే మొదటికి ఉన్న వాళ్ళు లేకపోవడంతో ఏదైతుందో Congress between Congress and assembly and parliament, between assembly and parliament, between assembly and parliament న్యాచురల్గా ఏదైతుందో సరే అందులో ఏమన్నా చర్చించే అవకాశం చర్చిస్తారని చెప్పి అనుకుంటాం, వాటి క్లియర్ చేస్తారని చెప్పి అనుకుంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీ, ఓ నిబద్ధత గల రాజకీయ పార్టీ. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, రాజ్యాంగ నిబంధనల అనుగుణంగా కొనసాగుతున్న రాజకీయ పార్టీ. ఆశ్చర్యం ఏంటంటే లేటర్ నాకు నిన్నే తెలిసింది, మొన్నటి రోజు ఏదైతుందో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర జిల్లా మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, జిల్లా అధ్యక్షుడు, ఎమ్మెల్యే గారి, Jagtial MLA BRS MLA, Jagtial MLA BRS MLA, BRS MLA. Not only is elected from BRS, in the recent party ఫిరాయింపుల చట్ట ఉల్లంఘన కింద ఏదైతుందో అని నోటీస్ జారీ చేయబడిన స్పీకర్ గారికి అఫిడవిట్ కూడా ఇవ్వడం జరిగింది. Still is continuing in BRS అని చెప్పారు. వారు మొన్న గాంధీ భవన్ ఎప్పుడైతే సమావేశంలో వారు రావడం జరిగిందో నేను అప్పుడే నేను రేజ్ చేశాను. How can I BRS MLA be appeared here అని రేజ్ చేస్తే మీరు అందరూ కూడా గమనించారు చెప్పారు. ఆయనను కూర్చోబెట్టి నేను ఇచ్చిన లిస్టు స్క్రూటినైజ్ చేసి, నేను ప్రతిపాదించిన లిస్ట్ కాంగ్రెస్ కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇచ్చిన లిస్ట్ స్క్రూటినైజ్ చేసి వాళ్ళు ఏదో లిస్టు ప్రకటించి ఉదయం మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చి నాకేదో లిస్ట్ ఏదో ఒక 20 ఇంకో గంట అయితే వాళ్ళు లిస్ట్ అనౌన్స్ చేస్తారే. నేను ఇప్పుడే చెప్పే కదా, ఈ పిల్లుడు వచ్చి కూడా ఆడి వరకు మాయమైపోయిందని చెప్పాను, ఆ ఇంకో అమ్మాయి ఆడి వరకు మాయమైపోయిందని చెప్పాను, ఆ ఇంకో పిల్లుడికి ఇట్లే తోపారపు రావాలని చెప్పిన అమ్మాయి ఏదైతుందో మాయమైంది, మరి మళ్ళీ ఏదైతే రీకన్సిడర్ అయిందని చెప్పాను, అది ఎందుకు తెలియదు. ఇంకో అమ్మాయి చేసే ఆమె అదైందని చెప్పాను. ఏదైతే అల్టిమేట్లీ 20 అని చెప్ప 20 అని అనుకుంటున్నాను నేను, నాకు తెలియదు how many తెలియదు ఏమైంది. ఎన్ని it is not the figure, it's not the figure. ఈ ఒక్క కార్యకర్తకు అన్యాయమైన అన్యాయం అని చెప్పి అంటున్నాను, ఈ ఒక్క కార్యకర్తకు అన్యాయమైన అన్యాయం అని చెప్పి అంటున్నాను. It's not the figure.
అంటే మీరు 50 పేర్లు పంపిస్తే
నేను ఉదయం ఏదైతే మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చిండ్రే నన్ను గౌరవ సూచన, వారు ఏదో చెప్పే ప్రయత్నం చేసిండ్రు. ఏంటన్నా అని చెప్పాలంటే ఏదో 20 పేర్లు అని నేను మరి 20 50 పేర్లు ఇక్కడ అదేంటి బార్స్ ఉంటే మీరు 20 అంటే మరి నేను ఎవరేం చెప్పాను, ఎవరికేం చెప్పాలి నాన్న, మీరే ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చేసుకోండి, లేకుంటే మున్సిపాలిటీ సబ్మిట్ చేసుకోండి చెప్పారు.
వాంటెడ్గా అధిష్టానము జీవన్ రెడ్డి గారిని పక్కబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మీ మాటల్ని కానీ మీ అంశాలు ఎందుకు పరిగణలోకి తీసుకోలేకపోతుంది అధిష్టానం?
నేనేమంటున్నా, కోపడు నా మీద తీసుకోండి అంటున్నా నేను. నేనేమో ఆగండి తమ్మి ప్లీజ్. ఏదైనా క్రమశిక్షణ మీరు భావించినట్టయితే, లేక నా మీద కోపంగా మీరు భావించినట్టయితే, ఇలా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని నేను సూచించినట్టయితే నా మీద తీసుకోండి. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఏం తప్పు చేసిందా, వాళ్ళే పాపం చేసిందే అంటున్నాను నేను. దశాబ్దాల కాలం కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన వాళ్ళు చేసింది తప్పనే, దశాబ్దాల కాలం కాంగ్రెస్ పార్టీ జెండా మోయడం వాళ్ళు చేసింది తప్ప. నేను ఎదాకట్టే ప్రభుత్వ హయాం లోపల ఇదే ఎమ్మెల్యే చేతిలో ఏదైతుందో అణిచివేతకు గురైంది, ఇదే ఎమ్మెల్యే చేతిలో అణిచివేతకు గురైంది. మళ్ళీ వాళ్ళు ఆయన సూచన మేరకు అదే ఆయన సూచించిన ఆయన సహచరుల మీద టికెట్లు ఇచ్చి జెండా మోసిన కార్యకర్తలు పక్కా వారితో చెప్పంటే మరి నేనేం చేయమంటారు మీరు చెప్పండి అన్న.
అంటే ఇప్పుడు ఈ కార్యకర్తల తరఫున మీరు ఏం చేయబోతున్నారు? అంటే వాళ్ళకి ఏంటి మీరు ఇచ్చే భరోసా?
నేను ఒకటే చెప్తున్నానే, వాళ్ళు మరి ఎవరెవరు పోటీలో ఉంటుందో తెలియదు నాకు. ఈసారి ఇంకో గంట లోపల బయటకు వస్తుంది. నా దృష్టి లోపల ఎవరైతే గత దశాబ్ద కాలం కాంగ్రెస్ పార్టీ జెండా మోసిండో ఆయనే నిజమైన కాంగ్రెస్ పార్టీ.
అంటే వాళ్ళకే ప్రచారం చేస్తారా?
ప్లీజ్ ప్లీజ్, గత దశాబ్ద కాలం ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిండ్రో ఆయన నిజాలకు మీరు గుర్తింపు ఇచ్చినా కానీ అది గుర్తింపు కింద నేను భావించని చెప్పాను. అది గుర్తింపు కింద నేను భావించి జెండా మోసిన నిజమైన ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పంటున్నాను.
జెండా మోచిన నిజమైన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని చెప్పండి నా దృష్టిలో. ఇవాళ నేనేదైతుందో దశాబ్దాల కాలం ఏదైతుందో నాకు అండగా నిలిచి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేసిన కార్యకర్తలు ఇలా అన్యాయానికి గురైనట్టయితే మరి నోరు మీద కూడా కూర్చోవడం మీరు సహేతుకం అని చెప్పి భావిస్తారన్న? నేను నోరు మీద కూడా కూర్చోవడము సహేతుకం అని చెప్పి మీరు భావిస్తారో చెప్పండి అన్న.
అంటే ఇప్పుడు ఒకటి మంత్రులు కానీ ఎవరైనా ప్రచారంకి వచ్చారనుకోండి, ఒక కాన్ఫ్లిక్ట్ వస్తుంది కదా, మీ తరఫున ప్రచారం చేస్తున్నా మీ అభ్యర్థులు లేకుంటే వాళ్ళ తరఫున అనేది.
నేనేమంటే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తకు ఎవరికైతే బీఫామ్ వచ్చిందో they will continue, వాళ్ళకి భిన్నంగా చేయాలి ప్రచారం. ఎవరైతే అవకాశవాదులు, వలసవాదులు ఇవాళ జెండా మోసిన కార్యకర్తకు వ్యతిరేకంగా భిన్నంగా ఇవాళ ముందుకు వస్తారో నేను కాంగ్రెస్ కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలవడం నా బాధ్యత భావిస్తాను. Symbol is only identity.
జై జీవన.
అవుతుంది దయచేసి. ఇవాళ మొత్తం ప్రజలకు తెలుసు ఎవరు కాంగ్రెస్ అనేది. నా బాధ్యత నేను ఎవరు చేయదలుచుకున్నానే. తీర్పు ప్రజలు న్యాయ నిర్ణేతలు, తీర్పు ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఇలా నేను ఇలా దశాబ్దాల కాలం తోడు నీడ తోడుగా అండగా భుజ భుజం కలిపి ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ నీడలో మేము పోరాటం చేసినామో ఇలా వాళ్ళకు అన్యాయం గురవుతుంటే నేను నోరు మీద ఒకటి ఉండడం సహేతుకమా అన్న?
కానీ కాంగ్రెస్ రెండు పడవల ప్రయాణానికి ఎక్కడ పరిష్కారం జగిత్యాల్లో?
రెండు పడవలను ఎవరన్నారు? నేనైతే ఒకటే పడవ అనుకుంటున్నాను. రెండు పడవలు మీరు కొత్త పుట్టిస్తారంటే కాంగ్రెస్ ఒకటే పడవ,
సార్
కాంగ్రెస్ ఒకటే పడవ.
ఇప్పుడు మీరేమో మా పార్టీ అంతా ఒకేలాగుంది, మా పార్టీ ఏకాభిప్రాయంతో ఉంది, ఒకటే పడవ అంటున్నారు. మీ పార్టీ జిల్లా అధ్యక్షుడేమో మీరు చెప్తున్న ఫిరాయింపుదారులతోటి వలస వాళ్ళ దగ్గర ఉన్నాడు. దాన్ని ఏమంటారు?
అది మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలి, అది మీరు చెప్పాలి,
మీ మీ అభిప్రాయం ఏంటి దాన్ని?
సార్, ఈ
అది మీరు చెప్పాలి
జీవన్ రెడ్డి గారు, సార్ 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 టిఆర్ఎస్ MLA ప్రయాణిస్తున్నారు కదా
అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్, దయచేసి దయచేసి ఒక్క నిమిషం
జీవన్ రెడ్డి గారు.
నేను వహించింది. ఇవాళ మేము ప్రొటెస్ట్ చేయటమే కాకుండా we led procession to the governor, we led procession to the governor. నీ ఇవాళ విషయంగా చెప్పేది, 2014లో ఇదే యాదయ్య గారు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడికి ఎంపికై టిఆర్ఎస్ పార్టీకి ఫిరాయించినాడు. నేను గళమిచ్చాను, నేను గళమిచ్చాను చెప్పండి.
సార్, మాకు ఇప్పటికున్న సమాచారం ప్రకారం జగిత్యాల మొత్తం 50 వార్డులు ఉంటే అందులో సంజయ్ సంబంధించిన 36 ఉన్నాయి, మీ 14 ఉన్నాయని చెప్పేసి. మరి సంజయ్ పై చేయి కనపడుతుంది. మరి
అది ఎవ్వరు పై చేయగల కార్యకర్తల పై చేయదు ప్రజలు నిర్ణయిస్తారు. ఇవాళ పోటీ ఏదైతే ఆయనకు నాకు కాదు, ఆయనకు నాకు పోటీ కాదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్యాయం అవుతుంది, జెండా మోసింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
అంటే మారుతున్న డైనమిక్స్ అనుగుణంగా మీరు మారలేకపోతున్నారా? ఏంటి పరిస్థితి, ఎట్లా అనిపిస్తుంది?
అంటే మీరు అనేది మార్పు అంటే రాజ్యాంగ ఉల్లంఘన మార్పా? మీ దృష్టిలో కూడా రాజ్యాంగ ఉల్లంఘన మార్పా?
మీ పార్టీ చెప్తుంది కదండి, మీ పార్టీ చెప్తుంది కదా,
కాదు సార్, మీరు అనేది మీరు అడ్జస్ట్ కాలేకపోతుంటే రాజ్యాంగ ఉల్లంఘన మార్పుగా భావిస్తున్నారా? నేను రాహుల్ గాంధీ ఆలోచన విధానానికి అనుగుణంగా నేను కొనసాగుతున్నా.
అంటే మీ అధిష్టానం చెప్తుంది కదండి, సీఎం చెప్తున్నారు, టీపీసీ చీఫ్ చెప్తున్నారు, అడ్జస్ట్ కావాలి పార్టీ బలోపేతం కోసం ఖచ్చితంగా చేరుకునే వాళ్ళే చెప్తున్నారు కదండి.
ఆరైనా నా పార్టీ ఫిరాయింపులు పార్టీ బలోపేతమైతే అదే ఇదే కేసీఆర్ గారు పార్టీ ఫిరాయింపులు బలోపేతమైతే అవుతా అని చెప్పి భావించి చివరికి ఎక్కడికి వచ్చిండు?
మరి ఎందుకు మీ అధిష్టానం అది గమనించలేకపోతుంది? ఒక సీనియర్ నేత
Let us see, let us see. మీరు నన్ను అంటారు ఏంటన్నా?
అదే వాళ్ళు చెప్పిన విషయాన్ని మిమ్మల్ని అంటున్నారు, వాళ్ళు ఎక్కడ
మీరు అడుగుతున్నారు కదా,
ఒకటి బ్రదర్, మీరు అధిష్టానాన్ని అడిగే ప్రశ్న నన్ను అడుగుతున్నారు, నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే నన్ను అడుగుతున్నారు.
జీవన్ రెడ్డి గారు,
అంటే మీరు కూడా అదే ప్రశ్న అడుగుతున్నారు మమ్మల్ని. అంటే మీరు ఇట్లా భావిస్తున్నారని ఇది అధిష్టానాన్ని అడగాలి. ఇది వాస్తవంగా పార్టీ.
అవును, నా నిర్ణయం జెండా మోసిన కార్యకర్తలకు అండగా నిలబడతా అని చెప్పి చెప్తున్నా కదా.
జీవన్ రెడ్డి గారు.
నేను I said జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా నిలబడడం నా వంతు బాధ్యతగా భావిస్తా అని చెప్పి అంటున్నాను. Let what may be the decision, ప్రజలు న్యాయ నిర్ణేతలు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు ఏదైతుందో అన్యాయం అవుతుంటే నేను నోరు మెదపకుండా ఉంటే what indication it gives? What indication it gives?